స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సర్వీసును ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వాతంత్ర దినం సందర్భంగా, 79వ స్వాతంత్ర దినం సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అన్ని విధాలుగా అండదండగా ఉంటారని మనకి ఎప్పటి నుంచో తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం అనేదే ఒక మహిళా ప్రభుత్వం అని చెప్పి మనం చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పిన సూపర్ 6 పథకాల్లో ఆల్మోస్ట్ 90% వరకు మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ ఉచిత బస్సు సర్వీస్తో. ఎందుకంటే చెప్పగానే మనం ఏ రకంగా అయితే అధికారంలోకి రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం, 4000 పెన్షన్ అని చెప్పాం అవ్వాతాతలకి, అది ఇవ్వడం జరిగింది. దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు వచ్చాయి. తీర ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా టైంకి ఇవ్వడం జరిగింది. ఉచిత ఇసుక ఇచ్చి కార్మికుల్ని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. విద్యారంగంలో అమిత సంస్కరణలు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు స్కూల్స్ అన్నిటినీ తీర్చిదిద్దడమే కాకుండా వాళ్ళకి నాణ్యమైన భోజనము, నాణ్యమైన పుస్తకాలు అన్నీ అందివ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక ఎంతో గుంటలమయమైన రోడ్లను పూడ్చుకొని ఈరోజు ఇబ్బందులు లేకుండా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మనం గుంతలు పల్లె పండుగల్లాగా జరుపుకొని ఎన్నో రోడ్లని పూడ్చుకోవడం జరిగింది. అదే కాకుండా అన్నదాత సుఖీభవ మొన్ననే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 2000తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం 5000 ఇచ్చి ప్రతి రైతన్నను ఆదుకోవడం జరిగింది. రైతన్నకి అన్ని విధాలా తెలుగుదేశం ప్రభుత్వం అండదండలుగా ఉందని చెప్పి గత మనకి వరి కోతలప్పుడే మనకి తెలవడం జరిగింది.